హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? సెకండ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తానని చెప్పాను కదా, చింతపల్లి పండగ అనేసి, తీర్థం పండగ అనేసి. మేమైతే చూడండి, దాని పేరు ఏం పేరు కానీ అది ఎక్స్పీరియన్స్ చేయాలని ఎక్కామన్నమాట. ఎక్కిన తర్వాత మాకుండింది ప్రాణం పోతుందేమో అన్నట్టు అనిపించింది అనమాట. చాలా బాగా కొత్త కొత్తగా వచ్చినాయి ఈ సంవత్సరం అయితే ఎక్స్పీరియన్స్ చేసామన్నమాట. 150 రూపీస్ ప్రతి ఒక్కరికి 150 రూపీస్ తీసుకున్నారనమాట. అది రౌండ్గా తిరిగేసరికి కాళ్ళు పైకి తల కిందికి అన్నట్టు అనిపించింది. ఏం జరుగుతుందో తెలీదు. ఆ పైన రౌండ్గా తిరుగుతుందన్న సంగతి ఏం తెలీదు. బయట నుంచి అయితే చూస్తే ఇంకా ప్రాణం పోతుంది బాబోయ్ అన్నట్టే ఉంది. కానీ అక్కడికి వెళ్ళాక చాలా హ్యాపీ అనిపించింది. చూడండి ఫ్రెండ్స్ ఎలా తిరుగుతుందో. కొత్తగా వచ్చాయి అన్నమాట ఈ సంవత్సరం చింతపల్లి పండగకి. మేమైతే చాలా ఎంజాయ్ చేసామండి. ఫస్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా, చూసారు కదా, బాగుంది కదా. ఇది కూడా చూసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. ఇంకేంటి ఫ్రెండ్స్, చూడండి అది కూడా ఎక్స్పీరియన్స్. దాని పేరు ఏం పేరో తెలియదు కానీ హంస టైప్లో ఉంది, కానీ రౌండ్గా తిరుగుతుంది. ఇది కూడా 150 రూపీసే అన్నిటికీను. నేనైతే లైన్లో వెళ్ళి ఎక్కేస్తామన్నమాట. అది కూడా ఎక్కువ జనాలు అయ్యేసరికి ఒక ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా తిప్పేసి అలా దింపేస్తున్నారు అనమాట. టైం అప్పుడే అయిపోయింది కదా అనేసి. చాలా బాగుంది, బాగుంది. కానీ అన్నం తినేసి ఎక్కిన తర్వాత రౌండ్గా తిరుగుతుంది కదా, కళ్ళు తిరిగి వాంతి వచ్చినట్టు అయ్యిందనమాట. ఎక్స్పీరియన్స్ ఏమో కానీ అందవికారంగా అయిపోయింది అనమాట రౌండ్గా తిరిగేసరికి. చూడండి ఎంత బాగుందో బయట నుంచి కలర్ఫుల్గా చూస్తున్నారు కదా. ఎక్కేసి ఒక 15 నిమిషాలు కూడా తిప్పలేదేమో, కానీ వాంతింగ్ వాంతింగ్ అనిపించింది అనమాట. ఇంకేటండి, మీరు కూడా ఇలాంటివి వస్తే ట్రై చేయండి, బాగుంది. హ్యాపీగా ఎక్కేసిన తర్వాత శ్రావణి అయితే చూడండి దండలు అవినా తీస్తున్నారు. ఇంకా ఎక్కడికి వెళ్ళినా పిల్లలకి ఎంత బంగారం ఉన్నా కానీ బయట వస్తువులు అంటే చాలా ఇష్టం కదా.
నేను ఒకసారి తీర్థం అంతా చూపిస్తాను. ఎన్ని రకాల జాయింట్ వీల్ వచ్చింది, అదేంటో చుట్టగుళ్ళు, ఇదేంటంట హంస వచ్చింది, ట్రైన్ వచ్చింది, పిల్లలకి స్విమ్మింగ్ పూల్ వచ్చినాయి, అన్నీ వచ్చినాయి అన్నమాట. ఇగోండి మాకు చుట్టాలు తెలిసిన వాళ్ళ పిల్లలు మాతో పాటు తీసుకొచ్చామన్నమాట. వీళ్ళైతే హాయ్ చెప్తున్నారు, అందరికీ హాయ్ చెప్పండి అంటే చెప్తున్నారనమాట. వీళ్ళైతే మామూలు తిండి కాదనమాట. వీళ్ళు చూడండి, ఆ డోల్ అయితే 100 రూపాయలంట. పిల్లలైతే నేను వాయిస్తానని మెడలో వేసుకొని వాయిస్తున్నారనమాట. తెగ నవ్వు వచ్చింది. అవి ఎందుకంటే నాకు కావాలి నాకు కావాలంటుంది ఆ పిల్ల, చిన్నపిల్ల. ఇంకేంటండి, మీరు ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేస్తుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ అలసిపోయామన్నమాట.
వీడియో తీయ వీళ్ళకే
3ంటికి తిన్నా, ఎవరైనా 3ంటికి తింటారా?
అది బాగుంటుంది, తీయగా ఉంటుందా నల్లగా ఉంటుందా?
తీర్థం అంతా తిరిగి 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 అలసిపోయామన్నమాట. పానీపూరి పావు బాజీ తీసుకున్నారు, అన్ని తింటున్నారన్నమాట. లాస్ట్కి చూడండి వెంకటేశ్వర స్వామిని చూసారు కదా, ఎంత బాగుందో లైటింగ్ అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.